నా సిట్టి చేతులు సక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితే సాలేరు వాళ్ళని దున్నినారయ్యో. నా చిట్టి చేతులు సక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలేరు వాళ్ళను దున్నినారయ్యో. అయ్యో అయ్యో. మా అయ్యా అమ్మకు వేడేండ్లప్పుడే దూరమయ్యానో, మా అయ్యా అమ్మకు వేడేండ్లప్పుడే దూరమయ్యానో. ఆ దొరగారి ఎడ్ల కొట్టము కాడ చేరునయ్యానో, దొరగారి ఎద్దుల కొట్టము కాడ చేరునయ్యానో. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలేరు వాళ్ళను దున్నినారయ్యో, నా సంకల మేడితో సాలేరు వాళ్ళను దున్నినారయ్యో. చీకటి పోయి వెళ్తర వచ్చినప్పుడే నీళ్ళ బావి కడుంటా, చీకటి పోయి వెలుగు వచ్చినప్పుడే నీళ్ళ బావి కడుంటా. సుఖ పొడిసి కూకే జామున ఎద్దుల కొట్టము కాడుంటా, సుఖ పొడిసి వెళ్తుర వచ్చినప్పుడే ఎద్దుల కొట్టము సూరు కాడుంటా. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితే సాలేరు వాళ్ళను దున్నినారయ్యో, నా సంకల మేడితే సాలేరు వాళ్ళను దున్నినారయ్యో. అయ్యో అయ్యో. పరుగు పరుగున ఉరకంగానే గుచ్చెను ముల్లయ్యో, పరుగు పరుగున ఉరకంగా లేత లేకలకు గుచ్చెనే ముల్లయ్యో, నా లేలేత కాళ్ళకు గుచ్చెను ముల్లయ్యో, నా లేలేత కాళ్ళకు గుచ్చెను ముల్లయ్యో. అయ్యో అయ్యో.
వాళ్ళ ఎద్దులకేమో ఉలువ పిండి ముద్దలే పెడతారు. వాళ్ళ ఎద్దులకేమో ఉలువ పిండి ముద్దలు పెడతారు. నా కాలే కడుపుకు గొడ్డు కారము సంగటి పెడతారు. నా కాలే కడుపుకు గొడ్డు కారము సంగటి పెడతారు. వాళ్ళ పిల్లలకేమో రోజు రంగుల బట్టలు మారేనో. వాళ్ళ పిల్లలకేమో రోజు రంగుల బట్టలు మారేనో. నా ఒంటికేమో సిల్లుల చొక్క ఒక్కటున్నది. నా ఒంటికేమో సిల్లుల సొక్క ఒకటే ఉన్నది. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో. నా సంకల మేడిత సాలెరు వాళ్ళను దున్నినారయ్యో. నా సంకల మేడిత సాలెరు వాళ్ళను దున్నినారయ్యో. అయ్యో అయ్యో. నా ముదిరిన నా లేలేత.